కంటిన్యూస్గా జరిగేటువంటి ప్రాసెస్. నేను అందుకే చెప్తున్నాను, చేరేటువంటి వచ్చేటువంటి నాయకులు ఏ పార్టీలకు ఆ పార్టీకి ఒక సపరేట్ అజెండా ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే పార్టీలు బలపడితేనే రేపు పొద్దున మనం ఇంకా విజయాలు ఏదైనా చేజిక్కించుకోవచ్చు అనేది కామన్ అది. బట్ మేమేమంటున్నామంటే దీంట్లో తప్పులు చేసినటువంటి నాయకులను ఉపేక్షించేది లేదు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. రాజకీయాల్లో వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మొత్తం తప్పులు చేయలే, మనం అందరినీ అనకూడదు, కొంతమంది చేసినారు. సో క్లీన్ చిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తారంటే తీసుకుంటాం, దాంట్లో తప్పేముంది? ఇబ్బంది పెట్టిన వాళ్ళని తీసుకునే ప్రసక్తి ఉండదు. నేను అందుకే చెప్తున్నాను అన్న, ఇక్కడ రాజకీయాలు రెండు కోణాల్లో చూడాలి, రెండు కోణాల్లో రాజకీయాలు చూడాలి. అధికారం చేజిక్కించుకొని బలప్రయోగము, దౌర్జన్యాలు, ప్రజల మీద ఈ ప్రజల్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళని ఒక కోణంలో చూడాలి. అధికారం చేజిక్కించుకున్నా కూడా పద్ధతిగా రాజకీయాలు చేసిన వాళ్ళని చూడాలి. రెండు కోణాలు ఉంటాయి రాజకీయాలు. ఎక్కడైనా కానీ పార్టీ అయిన తర్వాత అందరూ చెడ్డవారు ఉన్నారు. సో ఇప్పుడు ఆ మూల్యం కొంతమంది చేసినటువంటి పొరపాట్లకు వైసీపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మూల్యం చెల్లించింది. సో అందుకే నేనేమంటున్నానంటే పార్టీల బలోపేతంలో ప్రక్రియలో భాగంగా ఎవరు వచ్చినా కూడా పార్టీలో ఆహ్వానించడం అది సర్వసాధారణము అని అంటున్నాం. కానీ తప్పులు చేసిన వాళ్ళు వస్తే మాత్రం ఉపేక్షించేది లేదు అని అంటున్నాం. నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు అడిగిన వర్షన్కి రివర్స్ వర్షన్. ఇప్పుడు ఇంతకుముందు ఒక నాయకుడు ఉన్నాడు అనుకో, ఒకరి దగ్గరే పోవాలా. ఆ నాయకుడు ఎక్కడైనా హైదరాబాద్కో ఇంకోటో పోయి ఆ నాయకుని దగ్గర పని కాలేదంటే ఇంకో నాయకుడిని చెప్పునే కూడా ఉంటుండే. ఇప్పుడు ఎట్లుందంటే ఒక నాయకుడిని పార్థసారథి గారి దగ్గర పోతే ఆన్ the spot అయిపోతుంది. వాళ్ళ పార్థసారథి గారికి ఒకవేళ ఏదైనా పని పడి ఢిల్లీకో హైదరాబాద్కో అతని పని దృష్ట్యా వెళ్ళినప్పుడు కానీ మీటింగ్లకు వెళ్ళినప్పుడు కానీ ఇంకా ఇద్దరు నాయకులు కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నారు. సో నేనేమంటానంటే ఎప్పటికి కానీ నాయకుల సంఖ్య పెరిగినప్పుడు, కూటమిలో ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు పనులు వేగవంతంగా జరుగుతాయి, కానీ పనులు ఆలస్యం అయ్యేది ఉండదు. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, జనసేన పార్టీ ఒకవేళ ఏదన్నా కానీ రాంగ్ డెసిషన్ తీసుకుంటే మమ్మల్ని రైట్ చేసేటువంటి బీజేపీ, టీడీపీ కూడా నా పక్కన ఉందనే భయం నాకు ఉంటుంది. అలాగే టీడీపీ ఏదైనా రాంగ్ చేసేకపోతే నా పక్కన జనసేన, బీజేపీ ఉందనేటువంటి భయం వాళ్ళకు ఉంటుంది. మేము అదే చెప్తున్నాం, ప్రతి ఒక్క విషయంలో మేము ప్రజల పట్ల భయభక్తులతోనే నడుచుకుంటాం. నేను మొన్ననే చెప్పిన, ఆదోని నియోజకవర్గ ప్రజల్లో ఒక 10 ఏండ్ల పాటు నేను ఒక టార్గెట్తో రాజకీయం చేస్తే సరే, ప్రజలు మారరేమన్నటువంటి భావన నాకు కూడా ఉండింది. కానీ ఈ టర్ము వాళ్ళు ఇచ్చినటువంటి మెజారిటీ, వాళ్ళు నాకు ప్రజల మాదిరి కనపడటం లేదు, జనసేన పార్టీకి వాళ్ళు దేవుళ్ళ మాదిరి కనపడతాము. ఆ దేవుళ్ళ పట్ల మేము ఎప్పుడు భక్తి శ్రద్ధలతోనే ఉండి ఖచ్చితంగా వాళ్ళు ఏం అడిగితే అది, అంటే అడిగిన వాటికి కొన్నిటికి వాళ్ళు అడిగేటువంటి అంశాలు కొన్ని ఒక రోజులో పరిష్కారం అయి ఉంటాయి, కొన్ని నెలలు పడతాయి, కొన్ని సంవత్సరాలు పడతాయి. సో ఈ 5 ఏళ్లలో మాత్రం మేము ఏమైతే హామీలు ఇచ్చామో తప్పకుండా అవన్నీ నెరవేర్చి చూపిస్తాం. నియోజకవర్గం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటు నియోజకవర్గం ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని, దేశంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి రావడానికి కారణం. సో రాష్ట్రం వరకు వస్తే ఈరోజు ఆదోని నియోజకవర్గం కూడా ఒక చరిత్ర సృష్టించి, అంటే ప్రజలందరూ ఒక దుర్మార్గపు పాలనను నిశ్శబ్దంగా ఎదుర్కొని భయపెట్టడానికి ప్రయత్నిస్తే కూడా భయపడినట్లు నటించి వీరికి తగిన గుణపాఠం ఓటుతో చెప్పాలని నిర్ణయించుకొని ఈరోజు బీజేపీ అభ్యర్థిని, ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచినటువంటి బీజేపీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజాదేవులకు కూడా ఆదోని జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేమిచ్చినటువంటి మాట ఆదోని నియోజకవర్గ ప్రజలకు నెరవేరుస్తాము. ఎందుకంటే గత 2 రోజుల నుంచి ఆదోనిలో జరుగుతున్నటువంటి పరిణామాలు, నిన్ననే తెలుగుదేశం పార్టీ తరఫున ఒక నాయకుడు ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. కూటమిగా ఆదోని నియోజకవర్గ ప్రజలను సంక్షేమం వైపు, అభివృద్ధి వైపు నడిపించేటువంటి బాధ్యత జనసేన పార్టీ కూడా ఉంది. కాబట్టి నేను నిన్ననే మా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఢిల్లీలో ఉన్నారని తెలిసి ఆయనకు ఫోన్ కాల్లో మాట్లాడినాను. అలాగే ఇప్పుడు జస్ట్ మీ దగ్గరికి రాకముందు కూడా ఆదోని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారితో కూడా మాట్లాడొచ్చాను. ఒక స్పష్టంగా అంటే ఇది ఎట్లా ఉందంటే, ఒక అపోహలకు పోయి కొన్ని విషయాలు అంటే కొన్ని సందేహాలకు దారితీసినప్పుడు ఈ వ్యాఖ్యలు రామచంద్రప్పన్న గారు నిన్న మాట్లాడారు. సో రామచంద్రప్పన్న గారు కూడా కూటమిలో నాయకుడే కాబట్టి సో మేము ఇప్పుడు ఆయన ఏదైతే అక్కడ సందేహాలు వ్యక్తం చేసినాడో వాటిని నివృత్తి చేసుకొని వచ్చాము ఇప్పుడు మీనాక్షి నాయుడు అన్న గారి దగ్గరికి వెళ్ళి. సో మీనాక్షి నాయుడు అన్న గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆనవాయితీగా అధికారం చేపట్టినటువంటి పార్టీలు, ఆ పార్టీకి కసిగా పనిచేసినటువంటి గ్రామ స్థాయి, వార్డు స్థాయి నాయకులు ప్రజల సంక్షేమంతో పాటు పార్టీలకు కార్యకర్తల సంక్షేమం కూడా ముఖ్యమే కాబట్టి ప్రజలకు పార్టీలకు వారధులుగా ఉండేది ఆ కార్యకర్తలు, ఆ నాయకులే కాబట్టి వారొచ్చి నా దగ్గర వెలుగుచ్చినప్పుడు నేను ఎవరికీ కూడా హామీ ఇవ్వలేదు. నేను ఇది జనసేన పార్టీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, తెలుగుదేశం జనసేన పార్టీ ఈ రెండూ కలిసి ఎమ్మెల్యే పార్థసారథి గారికి అన్ని విషయాలు చెప్పిన తర్వాతే డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది పార్థసారథి గారు జడ్జి చేస్తారు. సో మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది అపోహలకు పోయి ఆ రకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. సో అందుకే ఈ విషయాన్ని కూడా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత రామచంద్రప్పన్న గారితో కూడా నేను మాట్లాడతాను. సో ఇక్కడ ఏమంటే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం స్టార్ట్ అయిందంటే ఏదో మనం ఏదో ఆదాయాల కోసం అప్పుడే కూటమి పార్టీ నాయకులు అది చేస్తున్నారు. నేను అదే చెప్తున్నా, ఆ క్లారిటీ, ఎందుకంటే కూటమి పార్టీగా నా బాధ్యత కాబట్టి ఇప్పుడే పార్థసారథి అన్న గారితో కూడా నేను నిన్న నైట్ మాట్లాడినా, ఇప్పుడు మీనాక్షి నాయుడు అన్న గారు ఇన్ఛార్జ్ కాబట్టి ఆయనతో పోయి మాట్లాడొచ్చిన. ఆయన క్లియర్ కట్గా చెప్పాడు, మూడు పార్టీల కార్యకర్తల సంక్షేమమే ఎన్డీఏ కూటమి యొక్క ధ్యేయం. మూడు పార్టీలు కలిసి ఆదోని నియోజకవర్గాన్ని పార్థసారథి గారి నాయకత్వంలో ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ప్రజలకు ఏం సంక్షేమం అందించాలనేదే మా ధ్యేయం తప్పితే మాకు ఎటువంటి స్వార్థపరమైనటువంటి ఆలోచన లేదు. పార్థసారథి గారు వచ్చిన తర్వాతే అన్ని నిర్ణయాలు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీనాక్షి నాయుడు గారు తెలియజేశారు. సో నేను కూడా మీ ఈ మీడియా ద్వారా ప్రజలకు నేను తెలియజేస్తున్నా, మేము.